గుబాళించే పరిమళం, చూడచక్కని రూపం సంపెంగ పూల సొంతం. వీటిలో భిన్న జాతులు ఉన్నాయి. దేని ప్రత్యేకత దానిదే. అయితే బంగారు చంప, సోన్ చాపా పేర్లతో పిలిచే ఈ రకం సంపెంగ పూలు ప్రత్యేకమైనవి. మహారాష్ట్రలోని థానే జిల్లా శివనేరి గ్రామంలో ఈ పూలకు మార్కెట్లో అధిక డిమాండ్ ఉండడంతో రైతులకు ఆదాయాన్ని ఆర్జించి పెడుతున్నాయి. సోన్ చాపా పూలపై ఈ ప్రత్యేక కథనాన్ని చూద్దాం. పచ్చటి ఆకుల మధ్య విరిసి దోబూచులాడే బంగారు చంపా పూలను వివిధ అవసరాలకు వినియోగిస్తారు. విరివిగా అలంకరణల్లోనూ పూలదండల కోసమూ వాడతారు. సుగంధ నూనెల తయారీలో వినియోగిస్తారు. శాస్త్రీయ నామం మాగ్నోలియా చంపక. 50 మీటర్ల ఎత్తుదాకా పెరిగే ఈ చెట్ల పెంపకానికి పూర్తి స్థాయిలో సూర్యకాంతి, సమృద్ధిగా నీరు అవసరం. దేవాలయాలు, ప్రత్యేక కార్యక్రమాల సమయంలో నీటి తొట్టెల్లో వీటిని ఏర్పాటు చేస్తారు. పరిసర ప్రాంతాల్లో సువాసనలు వెదజల్లి సందర్శకులను ప్రత్యేక అనుభూతికి గురిచేస్తాయి. మహారాష్ట్రలోని థానే జిల్లాలో సోన్ చాపా పంట ద్వారా రైతులు అధిక లాభాలను ఆర్జిస్తున్నారు. ముర్బాద్ తాలూకాలో శివనేరి స్థానిక గ్రామంలోని రైతులు సరైన సమాచారం లేక నష్టాలను చవిచూసేవారు. విసుగు చెందిన రైతులు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సమాచారం మేరకు వివిధ సీజన్లకు అనుగుణంగా పంటలు వేయడం ప్రారంభించారు. దీనిలో భాగంగానే శివనేరి గ్రామానికి చెందిన రామచంద్ర కచ్రు ఫర్డే ఒక ఎకరం భూమిలో 133 సోన్ చాపా చెట్లను నాటాడు. విలువైన సమాచారం అందిస్తూ తమ సంక్షేమానికి కృషి చేస్తున్న మోదీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపాడు. సోను చాపా చెట్లలో ప్రతి భాగం విలువైనదే. కాండాన్ని ఫర్నిచర్ తయారీలో ఉపయోగిస్తారు. పూలను ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వివాహ వేడుకలు, సుగంధ నూనెల తయారీలోనూ వీటిని వాడతారు. కాసుల వర్షం కురిపించే ఈ సంపెంగ పూలు భారత్తో పాటు బంగ్లాదేశ్, యెమెన్, థాయిలాండ్, చైనాలో కనిపిస్తాయి. మన దేశంలో హిమాలయాలతో పాటు దక్షిణ భారతంతో పాటు ఇతర ప్రాంతాల్లోని రైతులు వీటిని పండిస్తారు. ఒక ఎకరం పొలంలో పంట ద్వారా నెలకు 55,000కు దాకా ఆదాయాన్ని ఆర్జించవచ్చని రైతులు పేర్కొంటున్నారు.